హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఎప్పుడైతే meal maker spring onion tomato curry చేస్తున్నాను. ఆనియన్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ టైంలో అయిపోతుంది కర్రీ. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ మటన్ తిన్నంత ఫీలింగ్ ఉంటుంది మనకు. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వారు చూసినట్లయితే నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉందో చూద్దాము మరి ఫుల్ వీడియో. ముందుగా మిల్ మిల్కర్ని ఒక వేడి నీళ్ళ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టిన తర్వాత చల్లటి వాటర్ పోసి వాటర్ గట్టిగా పిండుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అవన్నీ కట్ కటింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే కర్రీ ఈజీగా అయిపోతుంది. నాకైతే ఒక టెన్ మినిట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కర్రీ అయిపోయింది చేయడం. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేయాలి ఆయిల్ను, ఎందుకంటే మిల్ మిల్కర్ వేపుతాం కదా, అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. ఇలా పచ్చివి కర్రీ వండితే టేస్ట్ ఉండే మిల్ మిల్కర్ పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. ఇలా కొంచెం ఆయిల్ ఫ్రై చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి కర్రీ వండుకుంటే చికెన్ మటన్ తిన్నంత ఫీలింగ్ ఉంటుంది మనకు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇదే ప్యాన్లో రెండు పావుల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్. ఇలా స్ప్రింగ్ ఆనియన్ కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది అన్నమాట ఆనియను. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు పసుపు వేసి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కరివేపాకు టమాటా కరివేపాకు వేసుకొని కలుపుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా ఉడికేంత వరకు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత చూడండి ఎంత మెత్తగా ఉడికిందో టమాటా. ఇలా టమాటా ఉడికిన తర్వాత వేంపి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మిల్కర్ వేయాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్, కారం, ధనియాల పొడి, వేంపి పెట్టిన ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి.
మసాలాలు మిల్ మిల్కర్ బాగా పట్టేంత వరకు కలుపుకొని గ్రేవీ కోసం అయితే వాటర్ వేసుకోవాలి. వాటరు మిల్ మిల్కర్ మునిగేంత వరకు వాటర్ వేయాలి. ఎక్కువ వేసుకుంటే మనకు గ్రేవీ కొంచెం పలసగా అవుతుంది అన్నమాట. మిల్ మిల్కర్ మునిగేంత వరకు వేసుకుంటే చాలు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. గ్రేవీ కోసం మంచి చిక్కటి గ్రేవీ కోసం ఉడికించుకోవాలి. ఇట్లా గ్రేవీ రెడీ అయిన తర్వాత కసూరి మేతి క్రష్ చేసుకొని వేయాలి. ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకొని చూడండి, కర్రీ అయితే రెడీ అయింది. టమాటా meal maker spring onion curry ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి. స్టవ్ బంద్ చేసుకోవడమేగా. సూపర్ టేస్ట్ ఉన్నది. టేస్ట్ అయితే చికెన్ మటన్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది కర్రీ అయితే. బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.